చూసారా కూర? అదిగోండి చక్కగా అన్నీ వేసి ఉన్నాను. చక్కగా చూడండి ఎర్ర కనిపించి ముగ్గుమ్మలు ఆడిపోతుంది వాసన. అది ఎప్పుడు తినేద్దామనిపించేస్తుంది నాకు మనసు. అదిగో సరే చేపలు ఎంత చక్కగా ఉడికినాయో అదిగో చూడండి. అదిగోండి చేపలు. నేను వేసుకొని తింటున్నాను చూడండి కూర. నాకు నోరు ఊరిపోతుంది వండిన కానీ ఇప్పుడు తినేతగానే ఊరాటం తగ్గదు. ఇదిగోండి చింతకాయ చిన్న చేపలు. ఈ గుమ్మగుమ్మలు ఏంటో ఇప్పుడు నేను తినేది గబా గబా హడావిడిగా. చూడండి ఎలా ఉందో. అది కాలి ఇది కాలి ఎలా తిన్నాం కానీ తినాలి, రుచి బాగుంది తినేయాలి ముందు. అబ్బా ఎంత కమ్మగా ఉందో పులుసు వాసన, నోరు ఊరిచ్చేస్తుంది నాకు. మీకు కూడా నోరు ఊరుతుంది ఇది చూస్తే, అంత కమ్మగా ఉందో. చింతకాయ పులుసు చిన్న చేపల కూర. చూడండి చేప అంత చక్కగా ఉడికిందో బాగా. గొర్ర చేపలు చిన్న పెద్దగా చూడండి, పెద్దది కొంచెం కొంచెం చిన్న. ఈ చక్కగా క్లీన్ చేపించి పైన తోలు తీపిచ్చేసి ఇలా తెల్లగా ఇదిగోండి నాటు గొరస చేపలు, నాటు గొరసలు, నాటు గొరసలో చింతకాయ పులుసు కూర చాలా బాగుంటుంది. చూడండి చేపల్లోకి చింతకాయలు, చింతకాయలు చేపలు పులుసు పెడతా చూడండి. ఈ చింతకాయలు సార్ ఎట్లా ఉన్నాయో చక్కగా. ఇవి పచ్చికాయలు కాదు, తడిపారు మా మనవడు తడిపాడు అంతే, ఇంకేం కాదు. శుభ్రం కడిగేసి ఇరగొట్టేశారు. ఇవన్నీ శుభ్రం కడిగి మళ్ళీ చక్కగా ఉడకబెడతా. ఉడకబెట్టినా మీకు చూపిస్తా ఎలా వండుతాను. అరకిలోకి కొంచెం అటు ఇటుగా ఉంటాయి చేపలు కొంచెం అదే అట్లా ఎన్ని పడితే చూడండి చూపిస్తాను నేను. చింతకాయలు సరే దాకలేస్తాను ఉడకబెడతాకి. ఆ చేపలకి చింతకాయలు ఇగోండి ఇక సరిపోతాయి. పావు కిలో కాయలు వేసుకోండి, నేను పావు కిలో వేస్తున్నా. అరకిలో కొంచెం అటు ఇటుగా ఉంటాయి చేపలు, అందుకే వేస్తున్నా. మీరు చూసుకొని వేసుకోండి. మీరు పులుపు తిన ఉంటారు, తక్కువ తినాలి ఉంటారు. నా లెక్క ఇది మీకు చెప్పాను, మీకు ఇష్టమైనట్టు వేసుకోవచ్చు. ఇదిగోండి దాకలు వేస్తాను, ఉడకబెడతాను, నీళ్ళు పోస్తున్నాను అసలు. ఉడకాలి, అవి ఉడికితే చక్కగా మెత్తగా అప్పుడు చెప్తా ఇంకేం చేయాలో. ఉడకాలి ఒక 5 నిమిషాల సేపు ఉడకాలిగా. మరి కాయ ఉడికిదాకా మెత్తగా అన్ని ఒలిచేసి తీసేయాలి. అలా ఉడికిన కాయలు చక్కగా ఇదిగోండి మెత్తగా ఉడికిపోయిన చింతకాయలు అదిగోండి, అదిగో పొగ వస్తుంది, పొగకి ఆవిరికి ఉడికిపోయిన 5 నిమిషాలు అయిపోయింది, ఉడికిపోయిన ఇదిగోండి మెత్తగా. ఇప్పుడు మనం ఇది చల్లారినాక ఈ పొట్టు అంతా ఒలిసి చూపిస్తాలే, చక్కగా దింపుకుందాం. చల్లారాలుగా అంతా అప్పుడు దాకా కొంచెం పక్కన పెట్టుకుంటే ఆరిపోతుంది, చల్లగా అయిపోతుంది. అదిగోండి సరే అలా ఉడికినాయో. ఈ లోపు చిలకడ దుంపలు వేస్తున్నాం పొయ్యిలో కాలుతూ ఉంటాయి. నాకు ఇష్టమని చెప్పాను చిలకడ దుంపలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చింతకాయ పులుసు చేపల కూరలోకి ఇదిగోండి ఎండుమిరపకాయలు నూరుతాను చూడండి. అల్లం ముక్క ఎల్లుల్లిపాయ కొంచెం నలిగినా రెండు వేస్తా, జీలకర్ర అవన్నీ వేస్తాను. అప్పుడు ముందు కూర నలగాలి ఉప్పేసి ఈ కాయలు దంచుకోవాలి ముందర. అప్పుడు అవి ఇది కారం నలిగిపోతే ఈ కారం అందులో పొడి కారం వేయను, ఇదే నలిగినాక వేస్తా. నూరినాక ముద్ద గడు కలిపేసి నూరుతా, మొత్తం కలిపి పెడతా. అప్పుడు పులుసు చూస్తా ఉండండి, నలిగిపోవాలి మెత్తగా.
మిరపకాయలు సాగుతున్నాయి దంచుతుంటే. అల్లం, జీలకర్ర కొద్దిగా వేద్దాం. ఒక అర స్పూను జీలకర్ర, ఒక్క చిన్న పావు స్పూను మెంతులు. చేపల కూరలో బాగుంటుంది రుచిగా. ఇదిగో కొంచెం ఒక పావు స్పూన్. ఇంతసేపు పడుతుంది కారం నూరాలంటే. నేను రోట్లో దంచుకున్నా, మీరు వేసుకుంటారా మిక్సీలో అట్లా వేసుకోవచ్చు. నేనైతే నాకు కావాలని రోట్లో దంచుకుంటా, కమ్మగా ఉంటుందని కూర తింటాకి. చూసారా కారం చక్క మెత్తగా నలిగిపోయింది. కారం, జీలకర్ర, మెంతులు, అల్లం మొత్తం నలిగిపోయింది మెత్తగా. ఇక ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నా. ఒక పాయి వెలిచాను, ఇందా మీకు చూపించాగా ఆ పాయి ఇది. అన్నే చూడు నన్నే చూడమని ఎన్నేసి ఎల్లిపాయలు ఏందో కూర రుచి రాదు, అందుకే వేస్తున్నా. అదిగోండి అయిపోయింది, అయిపోయింది కారం కూడా. ఇక మనం చింతకాయలు తొక్కలు ఒలుచుకొని పిండుకున్నాం రసం. ఇట్లా అయిపోయింది కదా, చల్లారినాయి. ఇప్పుడు వీటిని చక్కగా ఇదిగోలాగా ఇట్లా లాగేస్తే ఇదిగో ఇలా వచ్చేస్తాయి పెచ్చులు. ఈ పెచ్చులతో పిసుకనుకో ఆగర ఇది వచ్చేస్తుంది. ఇదంతా ఇలా తీసేయచ్చు, వచ్చేస్తుంది మీద. ఇట్లా కాయలు తీసుకొని పక్కన పెట్టుకొని ఇదిగో ఇట్లా అవన్నీ తీసేయాలన్నమాట. లేకపోతే వగరు వస్తుంది, రసం బాగోదు. ఇదిగో ఇలా తీసేసుకోండి ఉడికి నాకు మొత్తం ఇలా ఒలుసుకొని చక్కగా తీసుకోండి. ఇది రసం పిసకాలి కదా, దీంట్లోనే వేస్తున్నా చూడండి. ఇదంతా పిసకాలి. ఇప్పుడు నిమ్మకాయలు వచ్చిన రసం, అది చింతకాయలు వచ్చిన రసం, నిమ్మకాయలు అన్నా నేను, చింతకాయలు వచ్చిన ఈ రసం ఉడకబెడితే దాంట్లో వేసి మెత్త గుజ్జులా పిసుకొని పక్కన పెట్టే తొక్కలు. గుజ్జు ఉంది ఇప్పుడు, ఆ గుజ్జు పిసికేసి చేపలా కలపాలి. ఇంకో గుజ్జు ఇది, గుజ్జు తీసి చూస్తాను చూడండి. గుజ్జుని పెట్టుకొని ఎక్కడన్నా ఒక పెంకుడు తీసేయాలి, లేకపోతే గసిబడి ఒకరు ఒకరుగా ఉంటుంది కూర. ఎక్కడన్నా ఒకటి ఉండి తీసి అవతల పడేయాలి. ఇప్పుడు మనం చింతపండు వేసి అన్ని పులుసు పెట్టుకుంటాం కదా కూరలు, ఎప్పుడు చింతకాయ పులుసు అదొక టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. అందుకే చింతకాయలు వేసి చేపల పులుసు పెడుతున్నాం. సరే అంత చక్కగా వచ్చింది గుజ్జు. అది ఈ కూర చేయాలంటే చాలా రిస్క్ పడాలి, ఎందుకంటే చింతకాయలు తేవాలి, కడగాలి, ఉడకబెట్టాలి, దాన్ని వలవాలి, ఇంత రిస్కు. చింతపండు అనుకోండి కాస్త నానబెట్టేసుకుంటాం, గబుక్కుని చేపలు కలిపేసి పెట్టేసుకుంటాం. అట్లా కాదు, రిస్క్ అయినా సరే రుచిగా ఉంటుంది కూర, బాగుంటుంది. అందుకని నేను చింతపండు తీసుకోకుండా చింతకాయలు తీసుకు ఇప్పుడు అప్పుడు వస్తాయి చింతకాయలు రావు, సీజన్ అప్పుడే ఉంటాయి. ఇలాంటప్పుడు మేము 4-5 సార్లు తెచ్చుకొని ఇట్లా వండుకుంటాం. మీకు కూడా చూపిస్తున్నా ఈసారి మీకు చూపిస్తున్నా. మేము పెద్దగా వండుకుంటాం, చింతకాయలు ఉన్నప్పుడే తర్వాత కనపడవు మనం, అందుకే అలా వండుకుంటాం అప్పుడప్పుడు తెచ్చుకొని. కావాలంటే మీరు కూడా వండుకొని చూడండి ఎలా ఉంటుందో పులుసు, చాలా బాగుంటుందమ్మా ఇది. చింతపండు పులుసు కానీ ఇది రుచిగా ఉంటుంది. దేని టేస్ట్ దానికే కానీ ఇది బాగుంటుంది. అది మనం ఎప్పుడు తినే కూర కదా చింతపండు పులుసు. ఇది ఎప్పుడైనా ఒకసారి, సంవత్సరంకి ఒకసారి ఇది వచ్చేది. చిన్న చేపల్లోకి అయితే చింతకాయ ఇంకా రుచిగా ఉంటుంది.
ఈ చేపలు కానీ చాలా బాగుంటుంది. చూడండి వేస్తున్నాను, కూర పెడుతున్నా. ఇక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, దంచిన కారం, ఇందా నూరా కదా కారం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం వేసి మెంతులు వేసి ఇది బాగా కలుపుకోవాలి చేపలు కలిసేలాగా. ఉప్పు కొంచెం పడిందిగా వేస్తా కొద్దిగా ఉప్పు కూడా మళ్ళీ ఇందా కొద్దిగా వేస్తే మళ్ళీ కొంచెం వేస్తే అమ్మో నా చేతులు గుచ్చిపోతున్నాయి, కొరత చేపలు కదా ఏళ్ళు దిగబడిపోతున్నాయి. కొంచెం వేసా ఉప్పు, తర్వాత చూసుకొని వేసుకుందాం. పసుపు ఇదిగోండి మొత్తం కలిపాను కదా, పసుపు కారం అంతా. నూనె పోసేసి తగినంత కూరకి ఆ పులుసు కలిపేసి పొయ్యి మీద పెట్టేసుకోవడమే. చూడండి ఎట్లా కలిపాను, అదిగో ఎర్రగా ఉంది నూనె కారం కదా, ఎర్రగా ఉంటుంది కదా. మిరగాయలు ఎర్రగా ఉంటే కారం కూడా ఎర్రగా ఉంది కూరలో. అది ఉడికినా కూడా చాలా అందంగా కనపడుతుంది. ఇదిగో చూడండి నూనె పోతుంది, ఏడుతున్న నూనె, కూర తగినంత నూనె చాలేక అంతా నూనెతో కలిసింది. నూనె కారం అన్నీ కలిపేసా, వేయాల్సిన మసాలా అన్నీ వేసేసా ఇందులో, ఇంకేం వేయక్కర్లేదు. ఒక పులుసు పోసి పొయ్యి మీద పెట్టుకోవడం. అదిగో చూడండి ఎట్లా ఉందో కారం ఎర్రగా కూర. అదిగో ఇప్పుడు మన చింతకాయ పులుసు కాబట్టి కొంచెం తెల్లగా కనపడుతుంది మనకు ఉడికినాక. ముందే వడకట్టాం, మళ్ళీ రెండో ట్రిప్ కూడా వడకడతాం. చూడండి ఇదిగో పులుసు, అదిగో ఏమైనా ఉందా? ఆ చేతి కారం తప్ప ఇందులో ఏం లేదు, ఏముండదు ఇక. అదిగో అయిపోయింది. చూడండి దాకలు ఏమైనా ఉందేమో. అదిగో ఏం రా, నేను నీట్గా తీసేసాక మొత్తం ఒలిసేసాక ఆడావిడికి ఒలిస్తే ఉండిపోతుంది. సుక్క నీట్గా నిదానం తీసాను అన్నీ. తీసుకొని కాసేపు ఆలస్యమైనా సరే నిదానంగా అంత శుభ్రం చేసుకున్నాను. ఇది పులుసు. కారం కడిగాను సార్ రోలు, ఈ రోట్లో తీయలేము గరక బాగా రోలు, అందుకు ప్లేట్లో పంపి అయిపోయింది పోసేసి అవి కూడా అయిపోయింది. పొయ్యి బాగా మండుతుంది కనుక పెట్టయితే ఉడికిపోదు. అది chintakayaChinnachepalapulusu రెడీ అయింది. chintakayaChinnachepalapulusu పెట్టేసా చూడండి. మూత పెట్టుకుందాం. ప్లేట్ కడిగే శుభ్రం, కారం అంటుంది కదా. ఓ 15 నిమిషాలు పడుతుంది కూర ఉడికేటప్పటికి. చక్కగా నిదానం ఉడకొద్దు, దెబ్బ దెబ్బ మంటలు అయితే అయిపోదు. చక్కగా చిన్న మంట పెట్టి మెల్లగా వండుకుంటే రుచిగా ఉంటుంది ఉడికి కూర. ఒక పావు గంట సేపు పడుతుంది ఉడికిన ఉడికి. కొన్ని మూత పెడతాను. హడావిడిగా వండితే ఏం బాగుంటుంది, చేపల కూర మెల్లగా వండుకోవాలి.
చూడండి కూర ఉడికిపోయింది, అయిపోయింది. మనం కొత్తిమీర వేస్తున్నాం. చింతకాయ చేపలు, చిన్న చేపల పులుసు. కొంచెం మంట వద్దు, అయిపోయింది. ఇదిగోండి చూడండి, చక్కగా దగ్గరికి ఉడికింది. చింతకాయ పట్టిన చేపల నిండా చక్కగా నీట్గా. అదిగో చూడండి ఎంత చక్కగా ఉందో కూర. అదిగోండి సరే అలా ఉడికిందా. ఇది చింతకాయ చిన్న చేపల పులుసు. సరే అంత బాగుందో, గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది వాసన. చూడండి కాసేపు పెడతాను, ఇంకా కొంచెం సేపు, ఒక నిమిషమే, 2 నిమిషాలు కూడా అవసరం లేదు, అయిపోయింది, ఏం అక్కర్లేదు. చూడండి ఇక అన్నం పెట్టుకున్నా. చూడండి చక్కగా వేడి వేడి అన్నం ఇప్పుడే ఉడికింది. ఇదిగో అన్నం చూడండి, పొగలు కక్కుతుంది, అన్నం పొగలు కక్కుతుంది. అన్నం చూసారా కూర? అదిగోండి చక్కగా అన్నీ వేసి ఉన్నాను. చక్కగా చూడండి ఎర్ర కనప, చింతకాయ పులుసు లేదు అసలు, అంత ఎర్రగా ఉంది కూర. చూడండి చింతకాయ చింత గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది వాసన. అది ఎప్పుడు తినేద్దామనిపించేస్తుంది నాకు మనసు. ఇదిగో సరే చేపలు ఎంత చక్కగా ఉడికింది. ఇదిగో చూడండి ఇరిగిపోతేనే పైకి లేపట్లే. ఇదిగోండి చిన్నవి కదా ఇరుగుతాయి.
లేపు ఏమైతే
ఇదిగోండి చేపలు నేను వేసుకొని తింటున్నాను చూడండి కూర. నాకు నోరు ఊరిపోతుంది వండిన కానీ ఇప్పుడు తినేత్తగానే ఊరాటం తగ్గదు. చింతకాయ చిన్న చేపలు.
పులుసు పెట్టి
సరే ఎన్ని చేపలు వేసుకొని తినేస్తున్నాను కంగారు కంగారుగా. ఓ బాబా బాబా, చెయ్యి కాలిపోయా, నోరు కాలిపోయా. ఈ వేడేంటో, ఈ గుమ్మగుమ్మలేంటో ఇప్పుడు నేను తినేది గబా గబా హడావిడిగా. చూడండి ఎలా ఉందో. అది కాలి ఇది కాలి, ఎలా తిన్నాం కానీ తినాలి, రుచి బాగుండి తినేయాలి ముందు. అబ్బా అబ్బా ఏం వేడిగా ఉందో, అన్నం వేడే కూర వేడే. అబ్బా ఎంత కమ్మగా ఉందో పులుసు వాసన, నోరు ఊరిచ్చేస్తుంది నాకు. మీకు కూడా నోరు ఊరుతుంది ఇది చూస్తే. అబ్బా కలిపాను చెయ్య. చూసారా అంత వేడిగా ఉందా అన్న? నాన్న ఒక ముద్ద పెడతారా? దా అమ్మ, వేడి వేడిగా ఉంది. కాలిపోద్దా? చల్లార పెడతాడు నీకు. నీకు గుడ్డు కావాలా? సరే చూడండి తింటున్నా. అబ్బా ఎంత బాగుందో, ఊడ్చుకొని తింటుంటే చాలా ఇదిగా ఉంది కూర, అంత కమ్మగుందో. చింతకాయ పులుసు చిన్న చేపల కూర. చూడండి చేప అంత చక్కగా ఉడికిందో, బాగా బాగా ఉడికి చక్కగా పులుపు పట్టి తింటుంటే ఎంత కమ్మగుందో. కానీ నోరు కాలిపోతుంది నాకు.